పక్ష దశమి, రోహిణీ నక్షత్రం. ఈరోజు శుక్రవారం, విశేషమైన రోజు. రోహిణీ నక్షత్రం విష్ణు నక్షత్రం. ఇక శుక్రవారం లక్ష్మీదేవికి సంబంధించిన రోజు. దశమి విజయానికి ప్రతీకం. ఈరోజు మనమందరూ కూడా ఓం కమలాలయే నమః. కమల ఆలయ చాలా విశేషమైన మంత్రం. ఈ నామాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి ఆనందము, మనసులో ప్రశాంతత, కుటుంబంలో ప్రశాంతత, అంతేకాదు జనాకర్షణ కూడా పెరుగుతుంది. ఓం కమలాలయై నమః. ఓం కమలాలయై నమః. ఓం కమలాలయై నమః. ఓం కమలాలయై నమః. కమలాలయై నమః. అందరూ ఈ నామాన్ని జపించి ఆ మహాలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం పొందండి. మన జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలే మన భవిష్యత్తుకి కారణమవుతుంది. ఈరోజు మీరు ఏదైతే వర్తమానంలో నిర్ణయిస్తారో అదే భవిష్యత్తుగా మారుతుంది. అదే పరమసత్యం. మీరు ధర్మాన్ని అనుసరించి, ధర్మాన్ని పాటించి, ఏ ఏ కర్మ బాధ్యత ఏ వయసులో ఆచరించాలో అది ఆచరిస్తే భవిష్యత్తు ఉత్తమంగా ఉంటుంది. చిన్న వయసులో, చదివే వయసులో చదివే బాధ్యతగా స్వీకరించిన వారు భవిష్యత్తులో ఉత్తమమైన స్థానాన్ని అలంకరిస్తారు. చిన్న వయసులోనే బాధ్యతని, అంటే చదువు అనే బాధ్యతని మరిచిపోయి ఊరూరు ఇల్లు తిరుక్కొని టీవీ మొబైల్ అనుకొని టైం పాస్ చేసుకో ఉంటారో భవిష్యత్తు వాళ్ళది ఎలా ఉంటుందంటే అందరూ వాళ్ళని టైం పాస్గా యూజ్ చేసుకుంటారు. అదే భవిష్యత్తు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా నీతో తెలివి ఉంది, నీలో విద్య ఉంది అంటే నువ్వు తలెత్తుకొని నడవచ్చు. నీలో విద్య లేదు, జ్ఞానము లేదు అంటే తలదించుకొనే బతకాల్సి వస్తుంది. విద్యావంతుడు తప్పు చేయడు, కష్టపడి సంపాదించాలి, నేను పైకి రావాలి అని కోరుకుంటాడు. జ్ఞాని ఇతరులకి మంచిదాన్ని ఉపదేశించి నేను బతకడానికి కోసం భోజనం దొరికితే చాలు తృప్తిగా అతను బతుకుతూ ఉంటాడు. కానీ ఈ మధ్యలో ఉండిపోయి ఉంటారు కదా, చిన్న వయసులో విద్య లేకుండా కష్టపడ్డం తెలియకుండా వాళ్ళేం చేస్తారు, అధర్మ పనులు, మోసం చేయడం, వంచించడం, అటువంటి వాటికి బానిసైపోయి మరి చెడు అలవాట్లకి బానిసైపోయి జీవితంలో తలదించుకునే పని చేసుకుంటారు. ఒక తండ్రి తన పిల్లల కోసం కష్టపడి వాళ్ళని పోషిస్తారు. ఆ తండ్రి తలెత్తుకొని బతుకుతాడు, పిల్లలు కూడా తలెత్తుకొని చదివి వాళ్ళు మంచి స్థాయిలో ఉంటారు. అదే విధానంగా ఇంకొక కుటుంబంలో ఒక తండ్రి ఈ వ్యసనాలకి బానిసైపోయి వాళ్ళకి వీళ్ళకి అబద్ధాలు చెప్పి పిల్లల్ని చదివిస్తారు.
పిల్లలు పెద్దోళ్ళు అయినాక చుట్టుపక్కన వాళ్ళ బంధువులంతా మీ నాన్న ఇలా మాకు మోసం చేశారు, మీ నాన్న ఇలా మోసం చేశారు అని అస్తమాన వాళ్ళని నిందిస్తూ ఉండడం వల్ల వాళ్ళ జీవితాంతం తలదించుకొని క్షోభతో బతికారే గాని ఎందుకు పుట్టాము ఈ ఇంట్లో ఆ ఉత్తముడు పిల్లల కోసం కష్టపడి పోషించారు. కానీ ఆ పిల్లలు చిన్న వయసులోనే చెడు స్నేహాలు పిల్లల కోసం కష్టపడి పోషించారు. కానీ ఆ పిల్లలు చిన్న వయసులోనే చెడు స్నేహాలకి బానిసైపోయి వాళ్ళు విద్యాభ్యాసం లేకుండా, వాళ్ళు చేసే పనులు లేకుండా దుర్మార్గాన్ని వెతుక్కున్నారు. అప్పుడు ప్రజలంతా ఏమన్నారంటే, మీ నాన్న అంత గొప్పవాడు, కానీ మీ కుటుంబానికి మీరు చెడు పురుగులుగా జన్మించారు అని జనాలు మాట్లాడడం ప్రారంభించారు. అప్పుడు వాళ్ళు చేతులు కట్టుకొని తలొంచుకొనే ఊరంతా తిరిగారు. అంటే దీని అర్థం, మనం ప్రస్తుతం వర్తమానంలో ఏ నిర్ణయాలు తీసుకుంటామో భవిష్యత్తు మంచిదై ఉంటుంది, అదే అయి ఉంటుంది. గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీరు సమయం వృధా చెయ్యకుండా చదువు పైన, జ్ఞానం పైన, విద్య పైన పెడితే చదివే వయసులో భవిష్యత్తు మీకు బంగారంగా ఉంటుంది. ఇక సంపాదించే టైంలో మీరు ఊర్లంతా తిరుక్కొని వ్యసనాలకి బానిస అయిపోతే వయసు అయిపోయినాక పిల్లలే మిమ్మల్ని ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. వయసు అయిపోయిన తర్వాత అరే నేను ఏమి సాధించలేదు అనుకుంటే భగవంతుడు నీకు ఇచ్చిన కాలావకాశం ముగిసిపోయింది, ఇక రైట్ అంటాడు. ఇది ప్రకృతి ధర్మం. అందుకే ఏ ఏ వయసులో ఏ దాన్ని ఏ కర్మని ఆచరించాలో అది తప్పకుండా ఆచరించాలి. అప్పుడే అది ఉత్తమ జీవితంగా మారుతుంది అనేది ఈరోజు మంచి మాట. ఇద్దరు కొడుకులు, వాళ్ళు బతికుండంగానే వీళ్ళ పిల్లలు గొడవలు పడతారు భవిష్యత్తులో అని వాళ్ళిద్దరికీ కూడా ఏదైతే ఆస్తి ఉందో ఆ ఆస్తి పెంపకాలు ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత ఇక తల్లి తండ్రి వయసు అయి చనిపోయారు. దీంట్లో అన్న తమ్ముళ్ళు ఇద్దరు. ఒకరి జీవితం ఎలా అంటే ఆ కుటుంబం చాలా మంచిది, ఆయన ఉదయం వెళ్తాడు, కష్టపడతాడు, తృప్తిగా బతుకుతూ ఉంటాడు. అదే ఇంకొకడు ఎలా ఉంటాడంటే ఆయన వెళ్తాడు, కష్టపడతాడు, ప్రతిరోజు పండుగ చేసుకోవాలి, జనాల ముందు గొప్పగా పేరు తెచ్చుకునేయాలి, ఇలా ఖర్చు పెట్టడం, పేరు సంపాదించడం. వీళ్ళు మాత్రం ఏమీ లేనోళ్ళంటే మంచిగా హ్యాపీగా వెళ్ళామా వచ్చామా, ఏదో వాళ్ళ నాన్న ఇచ్చిన ఇంట్లో తినుకొని అలాగే ఉంటారు. ఇలాగే కొన్ని రోజులు అవుతూ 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 వీళ్ళిద్దరిలో ఎటువంటి వ్యత్యాసం అంటే, ఒక ఇంట్లో అయితే ఆ భార్య ఆ భర్తకి ఏం చేసేదంటే పుట్టిన వెంటనే ఇదిగో నా కొడుకు భర్త అయ్యాలి, ఊరోళ్ళందరినీ పిలవాలి అనేది. సరే ఊరోళ్ళందరినీ పిలిచారు, అప్పు చేశారు, బర్త్డే అయిపోయింది. రెండో కొడుకు పుట్టాడు, ఇద్దరికి కలిసి ఇంకొక బర్త్డే చేద్దాము, పెద్దగా గ్రాండ్గా, ఫంక్షన్ లేదు అని చెప్పి చేయడం. తర్వాత ఏదైనా పండుగ వచ్చింది అనుకోండి, ఇక్కడ అక్కడ వెళ్ళడం, తిరిగేయడం, డబ్బులు ఖర్చు పెట్టడం, ఇలా ఆ ఉండే ఇంట్లోనే వండుకొని ఇలా ఖర్చు పెట్టుకుంటూ వచ్చారు. తర్వాత ధోతి ఫంక్షన్ అని అది అప్పులు చేసి ఫంక్షన్ చేశారు. తర్వాత చదవడానికి హయ్యర్ స్టడీస్కి వీళ్ళ దగ్గర డబ్బులు లేదు, ఏం చేయాలో తెలియకుండా ఉండే ఇంటిని అమ్మే ఇంటిని అమ్మేసి పిల్లల్ని బాగా చదివిస్తే చాలు అని చెప్పేసి ఉండేది అమ్మేసి ఇక పిల్లల్ని ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారు. తర్వాత ఇంజనీరింగ్ కంప్లీట్ చేశారు. ఇళ్ళు కంప్లీట్ అయిపోయారు. వాళ్ళకి ఏదో చిన్న ఉద్యోగాలు వచ్చాయి. ఉండడానికి ఇల్లు తప్పితే నయా పైసా ఆస్తులు లేదు. పిల్లలకి పెళ్లి చేయాలి, వీళ్ళ దగ్గర ఏమీ లేదు. కానీ ఇంకొకడు ఉంటాడు కదా తమ్ముడు, ఆయన ఎలా అంటే కొడుకు పుట్టాడు, నా కొడుకు పుట్టాడు అని చెప్పి దేవాలయంలో వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి భగవంతుడా నా కొడుక్కి మంచి ఆరోగ్యం ప్రసాదించు అని చెప్పేసి మొదటి బర్త్డే వస్తుందంటే భార్య దగ్గర వీళ్ళిద్దరు కూర్చున్నారు. ఏమండి వాళ్ళని వీళ్ళు పిలిచేది ఎందుకు, మనం అద్దూరిగా చేయలేం కదా అని భార్య అంటే సరే అలాగే అని చెప్పి అతను ఏదైతే కొడుక్కి ఖర్చు పెట్టాలి అనుకున్నాడో ఆ 1 లక్ష రూపాయలు ఒక సంటి భూమి కొని పెట్టాడు. తర్వాత 5వ సంవత్సరం వచ్చింది, అంతలోపల ఇంకో కొడుకు పుట్టాడు. ఆ కొడుకు జన్మించినప్పుడు ఈ కొడుకు ఎలాగో తీసాము గాని అని చెప్పి దేవాలయంలో వెళ్ళి కొబ్బరికాయ కొట్టొచ్చి తర్వాత నామకరణం చేసే ఖర్చు డబ్బుల్లో ఒక సంటు భూమి కొని పెట్టాడు. అలా ప్రతి సంవత్సరము కూడా వాళ్ళు ఎటువంటి ఫంక్షన్ చేయకుండా కొడుకుకి అక్షరాభ్యాసం అన్నప్పుడు, నామకరణం అన్నప్పుడు, లేదా పుట్టినరోజు వచ్చినప్పుడు ప్రతి సంవత్సరంలో ఒక్కొక్క లక్ష రూపాయలు, 50,000 అతని దగ్గర ఎంత ఖర్చు పెట్టాలి పిల్లలకి అనుకున్నాడో అంతలో ఎక్కడ భూమి దొరికితే అక్కడ ఒకటే కొనిపెడుతూ వచ్చాడు. వాళ్ళ కొడుకులు పెద్దోళ్ళు అయ్యేపాటికి ఇద్దరు పేర్లలో 10 సైట్లు ఉన్నాయి, ఉండడానికి ఇల్లుంది. వీళ్ళిద్దరూ కష్టపడి ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళ ఇంటికి పెళ్లి చేయాలి అని అమ్మాయిలు ఎదుర్కొని వస్తూ ఉన్నారు. కానీ వాళ్ళన్న పిల్లలకి వాళ్ళ ఇంటికి ఎవరిస్తారు? వాళ్ళకి మంచి ఉద్యోగాలు లేదు, ఉండడానికి ఇల్లు లేదు, ఆస్తులు లేదు, వెనక వాళ్ళు ఏం చేస్తారేమో అని అమ్మాయిలు ఎంత చూసినా వీళ్ళకి దొరకట్లేదు. వీళ్ళకి మాత్రం మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు. ఆఖరికి ఊర్లో గుర్తింపు తెచ్చుకుంది ఎవరు అంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా ప్రతి ఒక్క పుట్టినరోజుకి 50,000, 1 లక్షకి ఎక్కడెక్కడైతే సైట్లు కొనిపెట్టారో వాళ్ళు జీవితంలో ఆనందాన్ని అనుభవించి వాళ్ళ వెనుక లక్షల ఆస్తి మిగిలింది. ఇది జీవితం అంటే. చూడండి, ఇలా నేర్చుకోవాలి జీవితంలో. పులిని చూసి నక్కబోతులు పెట్టుకొని అన్నట్టు ఎవరో ఎదురింటి అతని దగ్గర డబ్బులుంది అని పండుగ చేశాడని మీరు పండుగ చేయడమో, లేదో ఫ్రెండ్స్ ఇంట్లో ఎక్కడో పెద్ద ఫంక్షన్ అయింది మా ఇంట్లో చేయాలనో, ఇది చేసేది ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు తప్పు ఉంటుంది. ఇద్దరిలో ఎవరైనా ఒకరైనా కరెక్ట్గా ఇలా బతకాలి అనుకుని నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా ఆ కుటుంబం బాగుంటుంది. అందుకే చూడండి, ఒకే తల్లి తండ్రి కడుపులో పుట్టిన వాళ్ళు ఇద్దరు. ఒకరు అయితే పిల్లల చదువుల కోసం ఆస్తులు అమ్ముకున్నాడు, ఇంకొకరు పిల్లలు చదివించి అందులో మీ ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టకుండా మిగిలిపెట్టిన దాంట్లో వాళ్ళు పెళ్ళయ్యే లోపు వాళ్ళ దగ్గర కోటి రూపాయల ఆస్తి ఉండింది ఇద్దరికి. ఎలా సాధ్యం? కేవలం ఆలోచనలు, వాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల మాత్రమే సాధ్యమైంది. ఆఖరికి వీళ్ళు ఎలా వచ్చారంటే, మా నాన్న మాకు మోసం చేసేసాడు, మా తమ్ముడికి ఎక్కువ ఆస్తి చేశాడు, మాకు తక్కువ ఆస్తి చేస్తాడు అని ఇలా వాళ్ళపైన ఈర్షకి వాళ్ళపైన అపప్రచారం చేసుకుంటూ వచ్చారు వాళ్ళ పిల్లలు. ఇప్పుడు చేతులు కట్టుకొని తల వంచింది ఎవరు అంటే అన్న పిల్లలు, ఇక వదిన ఏమయ్యారంటే వాళ్ళ దగ్గర ఆస్తులు లేదు, ఏం లేదు, చేతులు ఉంచుకొని నిల్చుకున్నారు. వాళ్ళు ఏదో కష్టకాలానికి ఉద్యోగం చేసుకొని వాళ్ళ నాన్న పరిస్థితి వాళ్ళకి వచ్చింది. అదే తమ్ముడు వాళ్ళ పరిస్థితి ఏమైంది అంటే ఆఖరికి వాళ్ళకు మంచి ఉద్యోగము వచ్చింది. ఆ ఉద్యోగం చేసుకుని ఉన్న ఆస్తిని అభివృద్ధి చేసుకొని చక్కగా వాళ్ళు జాబ్ చేసుకొని మంచిగా సెటిల్మెంట్ తెచ్చుకున్నారు. అంటే అభివృద్ధి ఎలా చెందాలి అనే దాన్ని మీరు ఆలోచించండి దయచేసి. ఎవరినో చూసి పండుగ చేసేసి, అప్పులు చేసేసి, పూజలు చేసేసి, ఓనీ ఫంక్షన్లు అవి ఇవి చేసేయడం, మీ దగ్గర డబ్బులుంటే చేయండి, నేను వద్దు అనట్లేదు. కానీ ప్రతి పుట్టినరోజుకి లేదా ఏదో ఫంక్షన్స్కి ఆ డబ్బులు మీరు ఎంత ఖర్చు పెడుతున్నారో అందులో ఇంకంత డబ్బుతో గుర్తుగా ఒకటి కొనిపెట్టడం అలవాటు చేసుకోండి. చూడండి, వాళ్ళు పిల్లలు పెద్దోళ్ళు అయ్యే లోపల అది ఆటోమేటికలీ భూమి పైన వేసిన డబ్బు తెలియకుండానే అది అభివృద్ధి అవుతుంది. ఎప్పుడు జనాలకి డబ్బులు ఇస్తే మోసమైపోవచ్చు, బ్యాంక్లో డబ్బులు ఇస్తే వరదలు వచ్చి కొట్టుకొని వెళ్ళిపోవచ్చు, లేదా బ్యాంక్ దివాళీ ఎత్తేయచ్చు. కానీ భూమి పైన వేసినది ఎప్పుడు మనకి మోసం జరగదు, గుర్తుంచుకోండి. కానీ భూమి లేకుండా బ్యాంకులో కాస్త డబ్బులుంటే ఆ డబ్బులు ఊరికే ఉండదు. దాన్ని ఏం చేస్తారంటే ఎవరికైనా ఇస్తే వడ్డీ ఇస్తారేమో, ఇంకెవరికైనా ఇస్తే ఇంకేదో అవుతుంది అని ఇతరులకి డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు చూసి బంధువులంతా వచ్చి ఉండేదంతా తీసుకెళ్ళిపోయి ఆఖరికి మీ కష్టానికి కాదు కదా, మీరు చనిపోయినా ఎక్కడ పోతే డబ్బులు అడుగుతారో అని దూరంగా ఉండిపోతారు. అటువంటి పరిస్థితులు వస్తాయి. దానికి కారణం ఎవరు? మీ ఆలోచనలు. అందుకే ఈరోజు మంచి మాటకి అనుసంధానంగా ఈ ఒక కథ తెలియచేశాను. దీంట్లో ఉన్న ఒక సారాంశం ఒకటే, మీ జీవితంలో ఇప్పుడు ఎలా జీవిస్తారో, ఏ సమయంలో ఏ నిర్ణయాలు తీసుకుంటారో అదే భవిష్యత్ అయి ఉంటుంది. ఈరోజు రోహిణి నక్షత్రం. ఇక తారాబలం చూద్దాం. అశ్విని మకా మూలా నక్షత్రం వారికి క్షేమతార, విశేషమైన రోజు, చక్కగా ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ విపత్తార, ఇది అంత మంచిది కాదు, జాగ్రత్త వహించడం చాలా మంచిది. అయినంత వరకు ఏ పని చేసినా ఆలోచించి చేస్తూ ఉండండి. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంపత్తార, ఈరోజు ఆర్థికంగా అభివృద్ధి అయ్యేది, ఇన్వెస్ట్మెంట్, కొనుగోలు ఇటువంటివి చాలా అదృష్టాన్ని ఇస్తుంది. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార, కాస్త హెల్త్ ఇష్యూస్ జాగ్రత్త వహించండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి పరమమిత్రతార, శుభమైన రోజు, కష్టపడండి, కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం వస్తుంది. ఆరిద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి మిత్రతార, ఈ రోజు విశేషమైన రోజు, చక్కగా ఉపయోగం చేసుకోండి. ఈ రోజు అన్ని పనుల్లో మీకు సక్సెస్ కనబడుతుంది. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద నైదవ తార వదతార, ఇది అంత శుభం కాదు, జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక పుష్య అనురాధ ఉత్తరా భాద్రపద వీరికి సాధక తార, ఈ రోజు కష్టపడితే దానికి తగినట్టుగా ప్రతిఫలం గుర్తింపు అయితే ప్రాప్తిస్తుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రత్తరి తార, అంత శుభఫలం కాదు, కాస్త జాగ్రత్త వహించండి, కోపం తగ్గించుకోండి. రేపు శనివారం ఆరోగ్యం కోసం పూజించండి.
రేపు ఈ అరటి ఒత్తులని తెచ్చి ఎక్కడైనా పూజా స్టోర్లో అడగండి. ఇవి దొరకలేదు అంటే ఇక నార్మల్ ఒత్తులే, అలాంటివి తయారు చేసి ఈ కొబ్బరి నూనె పోసి అందులో అరటి నారు ఒత్తులు కానీ లేదా నార్మల్ ఒత్తులు కానీ వేసి విష్ణుదేవుడు ముందు పెట్టి చక్కగా తులసి దళాన్ని విష్ణు పాదాలకి సమర్పించి ఆ విష్ణుదేవుడు ముందు కూర్చొని కాస్త ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు ధ్యానం చేసి మనస్ఫూర్తిగా భగవంతుని దగ్గర కోరుకోండి, స్వామి నాకు ఆరోగ్యం ప్రాప్తించాలి, మా ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకోండి. తర్వాత భగవంతునికి పెసరపప్పుతో పాయసం కానీ పొంగల్ కానీ చేసి దేవుడికి నైవేద్యం పెట్టి పూజించండి. దీనివల్ల ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యం బాగుంటుంది, మీకు ప్రశాంతత ఏర్పడుతుంది. చాలామంది వాస్తు అనేది కన్ఫ్యూజన్ అయిపోతున్నారు, ఎవరికి అర్థం అవ్వట్లేదు. ఒకరికి పూర్వ దిశ మంచిది, ఒకరికి వెస్ట్ డైరెక్షన్ మంచిది, ఒకరికి నార్త్ మంచిది, ఒకరికి సౌత్ మంచిది. తండ్రి ఉంటాడు, ఇల్లు కడతాడు అతని జాతకానికి తగినట్టుగా. అనుకోకుండా తండ్రి స్వర్గస్థులు అయిపోతారు, పిల్లలు ఉంటారు, లేదా తల్లి ఉంటుంది. అప్పుడు వాళ్ళకి అది అచ్చరాకపోతే పరిస్థితి ఏంటి ఆలోచించండి. అందుకే వాస్తుని ఏ ఒక్క దోషానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తామో అవే మన కళ్ళకు కనబడుతూ ఉంటాయి. కానీ తెలియనివి ఇటువంటివి వందల సమస్యలు ఉంటాయి. కన్ఫ్యూజన్ వద్దు. చాలా మంది ఇల్లంతా వాస్తు ప్రకారం ఉంటుంది, అయినా ఇంట్లో ప్రశాంతత ఉండదు. ఎందుకు అంటే ఏదో తెలియదు, ఎవ్వరు వెతకలేరు. ఇలా కన్ఫ్యూజన్లో ఉన్నవారు శ్రీవాస్తు యంత్రం ఒకటి పెట్టుకుంటే దాని నుంచి రిలీజ్ అయ్యే కాస్మిక్ ఎనర్జీ వల్ల అక్కడ ఏదైనా వాస్తు డిఫాల్ట్ ఉంటే ఆ ఎనర్జీని తగ్గించేస్తుంది. ఈ రోజు చాలా విశేషమైన యోగక్షేమం, రుణ బాధలు తగ్గుతాయి, దాంతోపాటు లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. అందుకోసం ఈరోజు తప్పకుండా మీరు ఆచరించండి. ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవికి ఏదైనా సుగంధభరితమైన తైలాలతో లేదో పాలతో అభిషేకం చేసి విగ్రహానికి చక్కగా దేవుడి గదిలో కూర్చొని భక్తిగా పూజించి అమ్మవారికి ఎర్ర పుష్పాలతో తెల్లటి పుష్పాలతో అర్చించి పూజించి అమ్మవారి ముందు నైవేద్యానికి పాలు, బెల్లము మరియు ఆరెంజ్, తెలుగులో నారంజ అంటారు, వీటిని నైవేద్యం పెట్టి అమ్మవారి ముందు కూర్చొని ధ్యానం చేయండి. అయితే మీరు కనకధార స్తోత్రం చదువుకోండి. ఇలా అమ్మవారికి భక్తిపూర్వకంగా మీరు నమస్కరించి పూజిస్తే ఖచ్చితంగా రుణ బాధలు తగ్గుతాయి. మనం ఏదైనా ఆర్థిక సమస్యలో ఇరుక్కుపోయింటే దానికి వెంటనే పరిష్కార ఉపాయం ఏదైనా కనబడుతుంది.